హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో నిన్న కార్తీక పౌర్ణమి కదా, సో అందరూ పూజల్లో బాగా ఫుల్ బిజీ అయిపోయి ఉంటారు. అలాగే నా పూజ ఎలా ఉందో మీకు చూపిద్దామని వీడియో అయితే తీయడం జరిగిందండి. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, ఏం చేసాను చూసేది కానీ మీరు కూడా. So welcome back to live channel అండి, Anasurya vlogs అండి. సో ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో లేట్ చేయను. నిన్న మనకి కార్తీక పౌర్ణమి కాబట్టి సో నేను మధ్యాహ్నం వన్ కల్లా పిల్లల్ని స్కూల్ దగ్గర దించేసి ఎర్లీగానే రెడీ అయిపోయి పొంగల్ అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనకి టైం లేదు, ఏడు గంటల వరకే ఉంది కాబట్టి పౌర్ణమి. సో మన అన్నీ ఒకేసారి చేసుకోవాలి అంటే ఒక్కదాన్నే చేసుకోలేను కాబట్టి సో అన్నీ ఫాస్ట్గానే అన్నీ ఫాస్ట్గానే దీపారాజనలో నూనె పోసేసుకుని వత్తులు అన్నీ రెడీగా ఉంచుకున్నానండి. అలాగే బయట కూడా ముగ్గులు వేసేసుకుని పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకున్నాను. నా పని మొత్తం ఫోర్ ఫోర్ థర్టీ కల్లా ఈజీగా అయిపోయింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత బయటకు ఒక్కోటి ఒక్కోటి తీసుకొచ్చేసి అన్నీ ఒక చోట పెట్టుకుంటే మళ్ళీ ప్రతిసారి లెగవడం అనేది జరగదు. సో అన్నీ ఒకేసారి దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, ఓ పని అయిపోయిద్ది. అలాగే మీలో ఎంతమంది ఇలా చేస్తారు అంటే మామూలుగా ఇలా బయట బటన్ పెట్టేసి స్వామి శివ ఇది, అలాగే బయట తులసి కోట దగ్గర మూడు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించుకుని ఇలా చేసుకునే పద్ధతి మీలో ఎంతమందికి ఉందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే ఎప్పటి నుంచో మాకు ఆనవాయితీ, పెళ్ళైన కొత్తలో కంపల్సరీ ఈ పున్నం చంద్రుని పెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ సారి అమ్మ వాళ్ళ ఇంటికాడ, సెకండ్ టైం అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికాడ పెట్టు ఇలా పెట్టుకొని రూపు కూడా తెచ్చుకుంటారండి. మనకి వరలక్ష్మి వ్రతం ఎలా అయితే రూపు తెచ్చుకుని అమ్మవారికి మనం పూజిస్తాం కదా. సో ఇక్కడైతే అయితే ఆయన మామూలుగా పున్నం చంద్రుడు పెట్టుకున్న తర్వాత ముందుగా అమౌంట్ అనేది పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న తర్వాత మనం మన వీలు చూసుకుని టైం చూసుకుని ఆ రూపు అనేది తెచ్చుకు తెచ్చుకోవాలి. అలాగే ఇక్కడ మూడు వందల అరవై ఒత్తులు అయితే మొత్తం అని పెట్టేశాను నీట్గా. ఎందుకంటే మా వారి కోసం వెయిటింగ్. ఇప్పుడు చాగంటి గారు, గరికపాటి గారు వీళ్ళందరూ చెప్తున్నారు కదా, మగవారు చేస్తేనే పూజ ఫలితం అనేది దక్కిద్ది, ఆడవాళ్ళకంటే ధర్మపత్రిస్తి అని చెప్తున్నారు అని చెప్తున్నారు కదా. సో మా వారు వచ్చేదాకా వెయిట్ చేస్తూ ఉన్నా. రోజు ఎర్లీగా వచ్చేవాళ్ళు ఈ రోజు మాత్రం చాలా లేట్గా వచ్చారండి. సిక్స్ థర్టీ అయిపోయింది. మనకేమో పౌర్ణమి గళ్ళేమో సెవెన్ వరకే ఉన్నాయి. సో ఇంకా ఆయన వచ్చేసరికి మొత్తం రెడీ చేసేద్దామని దీపారాధన కూడా చేసేసాను. ఇంకా ఆయన వచ్చి నాకు ఫాస్ట్గా వెలిగించారులే అనుకున్నాను. సో ఈ రోజు అయితే సోమవారికి అయితే గారెలు, పూర్ణాలు, అలాగే పొంగలి, పులిహోర ఇవన్నీ చేసుకోవాలండి. అలాగే వీలుంటే ముత్తైదులు కూడా వీలైతే ముత్తైదులు కూడా పిలుచుకుని తాంబూలం ఇచ్చి వాళ్ళ ప్రసాదం అయితే ఇస్తారండి. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ పిండి దీపం అనేది వెలిగించుకోవాలండి. పిండి దీపానికి కొంచెం మనం ఆవు నెయ్యితో పోసేసుకుని చుట్టూ పిండి దీపానికి పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని ఆ రెండు ప్రమిదల నుంచి ఇక్కడ చంద్రుడిని మనం చూడాలండి. ఆ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండేసి సో గుళ్ళోకి వెళ్ళి ఒత్తులే వెలిగించేసుకోవచ్చు. ఎందుకంటే ఈవినింగ్ టైం అనేది మనకు కుదరదు కాబట్టి సో ఈవినింగ్ టైం ఈ పని ఉంటుంది కాబట్టి మార్నింగే ఒత్తులే వెలిగించుకోవాలి శివాలయంలో. సో మార్నింగ్ టైం ఒత్తులే వెలిగించేసుకొచ్చేసానండి ఇంటికి. మళ్ళీ ఈవినింగ్ అనేది మనకి సరిపోదు టైం అని. సో ఇక్కడైతే స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఈ రెండు ప్రమిదల నుంచి చంద్రుడిని అయితే చూడాలండి. ఇంకా అంతా అయితే ఫైనల్లీ అయిపోయింది. చూడండి, దీపాలు కూడా గుమ్మం దగ్గర పెట్టేసుకున్నాను. నిజంగా చాలా అంటే చాలా కళగా చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఇంకా మా వారైతే వచ్చేసారు సిక్స్ థర్టీ కల్లా. ఇంకా ఆయన వచ్చి నాకైతే మూడు వందల అరవై ఒత్తులు అయితే ఎలాగైనా వెలిగించానండి. పట్టు బట్టి వెలిగించాను, లేదు మీరే వెలిగించాలని. అలాగే మనకి చెప్తున్నారు కదా చాగంటి గారు పంచగట్టుకుని మంచిగా పడ్డ తెల్ల తెల్ల వస్త్రాలు వేసుకుని చేయాలని, అది కూడా ఇక్కడ ఆనవాయితీగా పెట్టాను. అలాగే ఆయనతో అయితే వెలిగించేసాను. ఇంకా నాకు మనసు అయితే చాలా హ్యాపీ అనిపించింది, కడుపు నిండిపోయింది ఇంకా. ఎందుకంటే అసలు పూజలు అంటే కొంచెం దూరంగా ఉంటారు, నువ్వు చేసుకో, నువ్వు చేస్తే పుణ్యం, ఇంటికి పూజ అయితే ఆడవాళ్ళే చేయాలి, ఎర్లీ మార్నింగ్ లేచి ఆడవాళ్ళే చేసుకోవాలని నేను ఫిలాసఫీ చెప్తానండి. కానీ ఇక్కడ ఏంటంటే మగవాళ్ళు చేస్తేనే చాలా మంచి జరిగిద్ది అంటండి. సో ఎలాగైతే వెలిగించేసాను, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు కూడా ఉంటారండి. సో పూజలు చేయాలన్నా దీపాలు వెలిగించాలన్నా ఫస్ట్ ఉంటారు ముగ్గురు. చూడండి, ఆ వెలిగించేసేస్తే అవి ఎక్కడ చుట్టూ వెలగకుండా కొండెక్కుతున్నాయని వాటికి మళ్ళీ కర్పూరం బిళ్ళలు పెట్టేసి, మళ్ళీ నేను ఆల్రెడీ ముందుగానే కర్పూరం బిళ్ళలు పెట్టి ఉసిరికాయలకి పడి వెలిగించాను. ఆ పడి ఎక్కడ ఆగిపోయిందని మళ్ళీ కర్పూరం బిళ్ళలు తీసుకొచ్చి మళ్ళీ వెలిగిస్తున్నా చూడండి. నిజంగా ముందే ఉంటారు అన్నిట్లో పూజలన్నా, కానీ అక్కడ ఒలకేయడము పారపోయడం మాత్రం ఎక్కువగా ఉంటుంది మా ఇంట్లో. సో పిల్లలు ఇలా అయితే పూజ చేసుకున్నారండి. సో మీలో ఎంతమంది ఇలా పూజ చేసుకున్నారో అలాగే చెప్పండి. ఇక్కడ ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఆ రెండు ప్రమిదల్లో మనకి ఒత్తులు ఉన్నాయి కదా, సో ఆ ప్రమిదల్లో ఒత్తుల్లో నుంచి మనం చూసిన తర్వాత మాత్రమే స్వామివారికి టెంకాయ అనేది ఇక్కడ చాలా టెంకాయ అనేది కొట్టాలండి. ఇక్కడ నేను చాలా ఇబ్బంది పడ్డానండి. నేను ఏంటంటే చూసుకోలేదు, రెండు బిల్డింగ్స్ మాకు మా ఎదురుగా రెండు అంతస్తుల బిల్డింగ్ ఉంది. సో ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ సైట్ వల్ల చంద్రుడు సిక్స్ కల్లా వచ్చేసాడు, కానీ నాకు మాత్రం కనిపించలేదండి. చాలా హైరాణ పడిపోయాను, ఏం చేశాను, నా పూజలో ఏమైనా లోపం ఉందా అని చాలా హైరాణ పడి నాకైతే కళ్ళమ్మ నీళ్ళు కూడా వచ్చేసినాయి. సో ఇంకా ఫైనల్లీ నాకు పూ దేవుడు కనిపించేసరికి టెన్ అయ్యిందండి. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకుంటారని వీడియో తీశాను మీకోసం కూడా. సో చూడండి చంద్రుడు అలా కనిపిస్తున్నాడు. ఇంకా టెన్కి అయితే కనిపించాడండి. టెన్ వరకు ఆ పన్నే ఉండిపోయాను అసలు, ఎలాగైనా కనిపించాలి దేవుడా ప్లీజ్ ప్లీజ్ అని చాలా మొక్కుకున్నాను. సో ఫైనల్లీ అయితే చంద్రుడు ఇలా నాకు అనుగ్రహం ఇచ్చేశాడు. సో అనుగ్రహం అయితే దొరికిందండి. చూడండి ఎంత నిండు చందమామలు ఎంత బాగున్నాడు, అందంగా కళకళలాడుతూ చంద్రుడు. నిజంగా రెండు కళ్ళు సరిపోవండి. చూడండి ప్రమిదల్లో అందులోకి మళ్ళీ నూనె పోసి ఇంకా అంతవరకు చూడండి ఎంత కళకళలాడుతూ ఉన్నాడో. సో నిజంగా చాలా అనిపించిందండి, చాలాసేపు భయం వేసింది, ఏంటి కనిపించట్లేదు, టైం టెన్ అయిపోతుంది. ఇంకా మా వారేమో కనిపించకపోతే బయటికి వెళ్ళిపో అని చెప్తే ఈలో బాధపడుతూ ఉండగా ఇంకా వెంతలో వెంటలోకి గోమాత కూడా వచ్చేసిందండి. ఇంకో గోమాతకి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంకా ప్రసాదం కూడా కొంచెం పొంగలి పులిహోర ఇవన్నీ పెట్టాను. పాపం ఆకలేసినట్టుంది, త్వర త్వరగా వచ్చి తినేసింది. ఇంకా నాకు అనిపించింది అమ్మయ్య లక్ష్మీదేవి నన్ను అనుగ్రహించింది, సో ఇంకా నాకు భయం లేదు తిరగలేదనే ఉద్దేశంతో ఇంక చాలా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. సో మళ్ళీ మళ్ళీ పెట్టించుకుంది మరీ తింటుంది. సో చాలా ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్లీ చూసిన తర్వాత టెంకాయ కొట్టేసేసి టెంకాయ కొట్టుకుని ఇంకా పంచలోహాల హారతి అయితే వెలిగించేసుకున్నానండి. సో లాస్ట్కి నాకు టెన్ ఫిఫ్టీన్కి అలా అయిపోయింది పూజ అంతా. ఇంకెందుకంటే ఇక్కడ ఎందుకని అంతసేపు ఉండాలి, ఎందుకు మీకు సెవెన్ కల్లా మీకు పౌర్ణమి అయిపోయింది కదా, ఎందుకు అంతసేపు ఉన్నారంటే మనం చేసిన పూజ అనేది అంతవరకేనండి. కాకపోతే ఏంటంటే మనకు ఆ దర్శనం కనిపిస్తేనే మనకి ఆ ఉపవాసం అనేది చెల్లిద్ది. అందుకని ఆయన చూసేదాకా ఇంకా భీష్మించుకొని కూర్చున్నా, ఆయన చూసిన తర్వాత నేను చేస్తాను అని. అందుకని మేము చూసిన వెంటనే ఆ ప్రమిదలో చూసిన వెంటనే అప్పుడు టెంకాయ కొట్టేసేసుకుని అప్పుడు హారతి అనేది ఇవ్వాలండి. సో పంచలోహాలు అయితే హారతి అయితే ఇచ్చేసాను. స్వామివారిని అయితే ఇంకా దండం పెట్టుకున్నాను. ఇంకా మనసు అప్పుడు కుదుటపడింది. సో అప్పటి వరకు చాలా చాలా భయం వేసింది. సో ఫైనల్లీ అయితే నా పూజ అయితే ఇలా ఉందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్. బాయ్.